Hi friends, welcome back to our channel. Friends, మరో కొత్త వీడియోతో కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనం ఒక మంచి ప్రోడక్ట్ అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ చాలా మందికి చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం డైలీ యాపిల్స్కి అయితే తింటూ ఉంటాం. కొంతమంది డైలీ తింటారు, కొంతమంది అప్పుడప్పుడు తింటారు. కానీ మనం దీన్ని కటింగ్ చేసుకొని ఇట్లా పైన తోలు తీసుకోవడం చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉండిద్ది. కొంతమంది డైరెక్ట్గా తోలుతో తినేస్తారు, కానీ అట్లా తోలుతో తినకూడదు. పైన ఉన్న స్కిన్ ఉంటుంది తోలు, ఇది తీసేసుకొని తినాలి. ఎందుకంటే ఇక్కడ పైన క్రిములు ఇవన్నీ ఉంటాయి కదా, ఇట్లా అందరు పట్టుకుంటూ ఉంటారు. సో ఇది తీసేసి తింటే చాలా అంటే చాలా బాగుండిద్ది, హెల్తీగా ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని తీయాలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉండిద్ది. కానీ ఈరోజు మనం అన్బాక్సింగ్ ప్రోడక్ట్తో చాలా అంటే చాలా సింపుల్ వేలో దీన్ని అయితే రిమూవ్ చేసుకోవచ్చు పైన ఉన్న తొక్కునైతే. ఇంకా లేట్ చేయకుండా ఇదిగోండి దీన్ని అయితే అన్బాక్సింగ్ చేసి మీకు ఎట్లా ఉందో చూపిస్తా ఫ్రెండ్స్. టెస్టింగ్ కూడా ఒకసారి చేసి చూపిస్తా ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ ఎవరైనా కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరి మరెన్నో చేయాలి కాబట్టి ఇంకా లేట్ చేయకుండా అన్బాక్సింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి అన్బాక్సింగ్ చేసే ముందు నేను ఈ ప్రోడక్ట్ ఎక్కడ కొన్నాను ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్లిప్కార్ట్లో కొన్నా. ఇదిగోండి, మనకి Apple peeler అయితే ఈ విధంగా అయితే ఉండిద్ది. ఇట్లా టూ పార్ట్స్గా ఉండిద్ది. ఇదేమన్నా ఒకటేమన్నా మనకి ఏంటంటే పైన తొక్కు తీసుకునేది, రెండోది ఏమన్నా మనం యాపిల్కాయ కటింగ్ చేసుకునేది. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇట్లా ఒకసారి ఇమేజెస్ చూద్దాము. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇట్లా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే ఫిక్స్ the Apple అన్నారు, అంటే మనం యాపిల్కి ఇట్లా సెట్ చేసి, సెకండ్ వన్ ఏంటంటే ఇట్లా రొటేట్ చేయాలి ఇట్లా ఫ్రెండ్స్. ఒకసారి చూపిస్తాను మీకైతే. కింద చూస్తే ఫ్రెండ్స్ మనకి ప్రైస్ వచ్చేసరికి cost five eighty two rupees అయితే పడింది మనకి ఫ్రెండ్స్. ఇది ఇట్లా ఉండేది ఫ్రెండ్స్. ఇంకా మీకు కూడా కావాలి కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తే మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా అయితే కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. మనం ఒకసారి కాటన్ బాక్స్ మీద చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది మనకి ఇమేజెస్ అయితే. చూడండి ఎట్లా ఉంది కూడా, మొత్తం కూడా యాపిల్ కాయ పైన ఉన్న తొక్కు అయితే తీస్తుంది. ఇది ఇమేజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది, రియల్గా కూడా ఇట్లాగే ఉండిద్ది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే మనకి Apple peeler అని ఉంది, యాపిల్ కాయ పైన తోలు తీసుకునేదని అర్థం. ఇట్లా చూస్తే మనకి సపరేట్గా ఒకటి ఇచ్చారన్న, దీంతో మనం ఏంటంటే ఇట్లా పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే so easy peel the apple peeler, only need shake five seconds, అంటే ఫైవ్ సెకండ్స్లో మనకి ఏంటంటే యాపిల్ కాయ పైన తొక్కు అయితే తీయొచ్చు అని ఉంది ఫ్రెండ్స్. మొత్తం కూడా మనకి టూ పార్ట్స్ అయితే ఇచ్చారు, అంటే టూ ఐటమ్స్ అయితే ఇచ్చారు. ఇదిగోండి ఫస్ట్ ఐటమ్ అయితే ఇది, దీంతో మనం యాపిల్ కాయ తొక్కు అయితే తీసుకోవచ్చు. సెకండ్ వన్ ఏంటంటే ఇది, దీంతో మనం యాపిల్ కాయని కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ చూస్తే మనకి ఏంటంటే ఇక్కడైతే యాపిల్ కాయ అయితే మనం గుచ్చుకోవాలి, అంటే దీన్ని ఇక్కడ ఫిక్స్ చేసి పెట్టాలి. ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా నీడిల్స్ ఉన్నాయి చూడండి, మొత్తం ఫోర్ నీడిల్స్ ఉన్నాయి. దీనికైతే మనం గుచ్చేసి ఇట్లా పెట్టాలి ఫిక్స్ చేసి. ఇక్కడ చూస్తే మనకి ఏంటంటే ఒక బ్లేడ్ ఉంది. ఇక్కడ ఫిక్స్ చేసినప్పుడు ఈ బ్లేడ్ అనేది రొటేట్ అవుతే మొత్తం కూడా యాపిల్ కాయ పైన తోలే తీసిద్ది. దీన్ని ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, ఇవన్నీ కూడా ఎట్లా ఉంది. బాటమ్ సైడ్ చూస్తే ఇట్లా ఉంది ఫ్రెండ్స్. మొత్తం కూడా ప్లాస్టిక్, అక్కడక్కడ కొంచెం ఏంటంటే ఇనుము కలిసింది, అంటే కొంచెం జాగ్రత్తగానే యూజ్ చేసుకోవాలని చెప్పుకోవాలి. కింద పడితే మొత్తం కూడా పగిలిపోయింది ఫ్రెండ్స్. మనం ఇట్లా తీసుకొని దీన్ని ఇట్లా సైడ్కి అనుకోవాలి, కొంచెం సైడ్కి అనుకొని ఇక్కడ మనకి ఇవన్నీ ఉండే కదా, నీడిల్స్ ఉండే కదా, దీనికి ఏంటంటే యాపిల్ కాయ తీసుకొని ఇట్లా ఫిక్స్ చేయాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇట్లా మనకి రైట్ సైడ్లో ఇది ఉంది కదా, రొటేట్ చేసేది ఇట్లా ఉంది కదా, దీన్ని ఇట్లా పట్టుకొని ఇట్లా రొటేట్ చేస్తూనే ఉండాలి. ఇట్లా రొటేట్ చేస్తూ ఉంటే మనకి ఏంటంటే ఇదిగోండి ఇట్లా యాపిల్ కాయ పైన తోలు మొత్తం కూడా తీస్తూ ఉండిద్ది. అక్కడ మనకి ఇది ఉంది కదా చాకు ఇట్లాంటిది, ఇదిగోండి ఇట్లా ఇట్లా రిమూవ్ చేస్తూ ఉండిద్ది. మనం ఇట్లా రొటేట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్గా మనం అయితే యాపిల్ కాయ తొక్కు అయితే తీసాము. ఇదిగోండి మొత్తం కూడా రిమూవ్ అయిపోయింది. ఇప్పుడు మనం యాపిల్స్కాయ అయితే తీసుకోవచ్చు పక్కకి. ఇట్లా కొంచెం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇదిగోండి ఇంకా లేదు, మొత్తం కూడా మనకి మొత్తం కూడా తీసేసింది ఫ్రెండ్స్. మనకి సెకండ్ ఐటమ్ ఉంది కదా, దీన్ని యూజ్ చేసుకొని మనం యాపిల్ కాయని అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇట్లా ఉంది కదా, ఇట్లా ప్లేట్లో పెట్టేసి దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా మనకి ఆటోమేటిక్గా చిన్న చిన్న పీసులు అయితే అయిపోతుంది. చూడండి చాలా సింపుల్గా ఉంది కదా. ఇప్పుడు పైన మనకి ఇది ఉంది కదా, ఇదైతే తీసేసేయచ్చు. ఇట్లా మనం డైరెక్ట్గా పీసులు తినేయచ్చు ఫ్రెండ్స్. ఇట్లా ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనకి యాపిల్కాయ ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగోండి చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా మనం యాపిల్కాయ పీలర్ని యూజ్ చేసుకొని యాపిల్కాయ కటింగ్ అయితే చేసాము.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా Apple peeler చాలా అంటే చాలా బాగుంది కదా. మనం తక్కువ టైంలో యాపిల్ కాయ పైన తోలైతే తీసాం దీన్ని యూస్ చేసుకొని. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే భలే నచ్చింది. మీరు కూడా డైలీ యాపిల్స్ ఎవరైతే తింటారో వాళ్ళు తప్పనిసరిగా ఇదైతే కొనుక్కోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా అంటే చాలా యూజ్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇది కావాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఫ్లిప్కార్ట్ ద్వారా మీరు డైరెక్ట్గా అయితే కొనుక్కోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి అన్బాక్సింగ్ వీడియోస్ కోసం, కొత్త కొత్త ప్రొడక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేస్తే మనం మరెన్నో అన్బాక్సింగ్ వీడియోస్ చేయాలి కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా, అంతవరకు బాయ్ బాయ్.